Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. రోహిణికి వర్ధన్ కాల్ చేసి ఒక గంటలో నాకు 1,00,000 రూపాయలు కావాలి, మర్యాదగా డబ్బు తీసుకొని సందు చివరికి రా, అక్కడ ఎవరు చూడని టైంలో ఆ డబ్బు నేను తీసుకుంటాను అని అంటాడు. అంత డబ్బు ఇప్పటికిప్పుడు నాకెక్కడి నుంచి వస్తుంది? 5,000 10,000 అంటే ఎలాగోలా సర్దుతాను, కానీ ఏకంగా 1,00,000 రూపాయలు అడుగుతున్నావు అని అంటే, అమ్మా మహాతల్లి, నువ్వు నాకు డబ్బు ఇవ్వద్దు కానీ నీ గురించి మొత్తం చెప్పేస్తాను అని అంటాడు. ఇలా నువ్వు నన్ను ఇబ్బంది పెడితే నేను మాత్రం ఎక్కడి నుంచి తీసుకొస్తాను? సరే నాకు కొంచెం టైం కావాలి అని అంటే, టైం నేను ఇవ్వను, నువ్వు నా బతుకు మీద కొట్టావు, నాకు ఎవడు ఉద్యోగం ఇస్తాడు? నా దగ్గర డబ్బుందా వ్యాపారం చేసుకోవడానికి? నేనెలా బతకాలి? నాకు బ్రతికే లేకుండా చేసావు కదా, అందుకని నువ్వే అనుభవించాలి, నువ్వే బాధపడాలి. ఎక్కడి నుంచి డబ్బు తెచ్చిస్తావో నాకు తెలీదు, నాకు 1,00,000 రూపాయలైతే కావాలి, లేదంటే ఈసారి తిన్నగా వెళ్ళి మనోజ్, అదే మీ ఫర్నిచర్ షాప్ ఉంది కదా, అక్కడ మనోజ్ దగ్గరికి వెళ్ళి నిలబడి నీ గురించి అంతా చెప్పేస్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇక తర్వాత మళ్ళీ ఫోన్ చేసి, నీకు ఆ డబ్బు నేను ఇస్తాను, నువ్వు తొందరపడద్దు ప్లీజ్, నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను అని చెప్పి అంటుంది. సరే అని అంటాడు. ఇక వెంటనే మనోజ్కి ఫోన్ చేసి, మనోజ్ అర్జెంటుగా నాకు 1 lakh కావాలి అని అంటుంది. 1 lakh? అంత డబ్బు ఇప్పుడు ఎందుకు రోహిణి అని అంటే, ఏ అడిగితే కానీ ఇవ్వవా? ప్రతిదీ నీకు లెక్క చెప్పాలా? అయినా ఈ డబ్బేమీ నేను ఉంచుకోనులే, తిరిగి ఇచ్చేస్తాను. ఏ రోజైనా నీకు అది కావాలి ఇది కావాలి అని నిన్ను అడిగానా? ఇంకా అవసరమైనప్పుడల్లా నేనే కదా ఎలాగోలా డబ్బు సర్దుబాటు చేశాను. కానీ ఇప్పుడు నాకు 1,00,000 రూపాయలు కావాలంటే ఎక్కడ అప్పు పుట్టడం లేదు అని అంటుంది. అయ్యో పాపం రోహిణి, నా వల్లే ఈ ఇబ్బందులన్నీ నీకు. మీ నాన్న కోటీశ్వరుడు, నన్ను పెళ్లి చేసుకోవడం మీ నాన్నకి ఇష్టం లేక నిన్ను వదులుకున్నాడు. నన్ను పెళ్లి చేసుకోకపోతే నీ లైఫ్ ఎంతో బాగుండేది. ఛ, నిజంగా అంత తన దురదృష్టం నా అదృష్టం అని అనుకొని మనసులో, సరే రోహిణి, ఆ డబ్బైతే నేను ఎలాగోలా ఇస్తానులే అని అంటాడు. ఎలాగోలా కాదు, ఖచ్చితంగా ఇవ్వాలి అని అంటుంది. సరే అని అంటాడు. ఇప్పుడు ఎలా? షాపులో బోని కూడా లేదు, 1,00,000 రూపాయలేమో అడుగుతుంది. మొన్నటికి మొన్న షాపులో డబ్బులు అవసరమైతే మీనా నగలు అమ్మేసి డబ్బుల్ని ఎలాగోలా చేశాను. ఆ ఇబ్బందిని ఆ డబ్బుతో పోగొట్టాను. కానీ ఇప్పుడు 1,00,000 రూపాయలు రోహిణి అడుగుతుంది. ఇవ్వకపోతే భర్తగా నా పరువు పోతుంది. ఎవరిని అడగాలబ్బా, ఎవరిని అడగాలి? అందరినీ అంతకుముందు అడిగేశాను. ఎక్కడా రూపాయి పుట్టకపోయేసరికే కదా నగలమ్మాను. కానీ ఇప్పుడు ఈ అవసరం వచ్చిందే, అమ్మని అడిగితే చెప్పు తీసి కొడుతుంది. ఇప్పుడు ఏం చేయాలి? ఆ డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? ఎవరికి ఫోన్ చేస్తే డబ్బు వస్తుంది? ఎవరున్నారు అని అలా ఆలోచించి ఆలోచించగా వెంటనే తనకి సంజు కళ్ళల్లో మెదులుతాడు. బావా, ఎప్పుడు ఏ అవసరమైనా ఈ బాబు ఉన్నాడని నువ్వు మర్చిపోకు. నేను నీకు సాయం చేస్తాను. డబ్బు అవసరమైనా, అలాగే బిజినెస్ ఏదైనా పెట్టాలనుకుంటున్నా, ఏదైనా జాబ్ కావాలన్నా నా దగ్గరికి రా బావా, నేను నీకు ఇస్తాను అని అన్నాడు. ఆ రోజు కూడా చాలా డబ్బులు ఇచ్చాడు. ఇప్పటికీ ఆ సీన్ నాకు గుర్తుంది. ఇప్పుడు వెంటనే సంజు బావని అడుగుతాను అని వెంటనే సంజుకి ఫోన్ చేస్తాడు. ఇంకా మనోజ్, ఏంటి వీడు చేస్తున్నాడు? వీడికేదో డబ్బులు అవసరమై ఉంటుంది, అందుకే చేస్తున్నాడు. వీడికి బాలుకి చాలా తేడా ఉంది. వాణ్ణి డబ్బుతో అస్సలు కొనలేము, వీడిని డబ్బుతో ఈజీగా కొనగలం. వీడిని ఉపయోగించుకొని ఈ మౌనికని ఇంకా నేను సాధించాలి. దాన్ని నేను దెప్పి పొడవటానికి మాటలు తిట్లు దొరకట్లేదు. వాళ్ళ పుట్టింటి గురించి ఏదైనా మాట్లాడాలంటే ఏది దొరకట్లేదు. ఇప్పుడు ఈ మనోజ్ నా దగ్గర డబ్బు తీసుకుంటాడు కదా, ఆ విషయం మౌనిక దగ్గర పదే పదే ఎత్తుతూ, ఇది మీ అన్నయ్య భాగవతం, నా దగ్గర డబ్బు అడిగి కాదు కాదు అడుక్కున్నాడు, అది నీ పుట్టింటోళ్ళు అంటూ నేను ఇలా చీపుగా మాట్లాడి మౌనికను రెచ్చగొడతాను. ఏ ఆడపిల్లకైనా అంతే కదా, తనని ఎన్ని తిట్లు తిట్టినా ఎంత బాధ పెట్టినా తను కొంచెం కూడా బాధపడదు. పోనీలే నా భర్తే కదా అని సరిపెట్టుకుంటుంది. అదే పుట్టింటి వాళ్ళ గురించి ఒక్క మాట అన్నా ఊరుకోరు కదా. అదే అస్త్రాన్ని నేను వాడుకొని మనోజ్ని నా కాళ్ళ కింద ఉన్న చెప్పులు తుడిపించేటట్టు చేస్తాను అని చెప్పి అనుకుంటాడు. ఏంటి ఏంటి బావా, ఏంటి ఫోన్ చేసావు అని అనగానే, అది బావా నాకు కాస్త నాకు కాస్త అని అంటాడు. ఏమైంది బావా, నీకేమైనా ఒంట్లో బాలేదా, ఏమైనా అనారోగ్యమా అని కావాలనే అంటాడు. చచ్చ చచ్చ అదేం లేదు బావా, బాగానే ఉన్నాను అని అంటే, బాగానే ఉన్నాను అంటున్నావు మరి దగ్గుతున్నావేంటి అని అంటే, అదేమీ లేదు బావా, కంగారులో ఏదో అలా వచ్చేసింది అంతే అని తడబడుతూ ఉంటాడు. వీడికి డబ్బు కావాలి ఖచ్చితంగా అర్థమవుతుంది, అది చెప్పలేక ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి, సరే నేను బిజీగా ఉన్నాను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఛ, డబ్బులు అడగాల్సిందనుకుని ఫోన్ చేస్తే నేనేంటి అసలు విషయం చెప్పకుండా నాకేదో అనారోగ్యం అన్నట్టు క్రియేట్ చేశాను. ఇప్పుడేమో సంజు బావ ఫోన్ పెట్టేశాడు. మళ్ళీ చేస్తాను అని మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేయడు కావాలని అలా రెండుసార్లు ఫోన్ చేస్తాడు. తర్వాత ఏంటి బావా పదే పదే ఫోన్ చేస్తున్నావు ఏంటి అని అంటే, అది బావా నాకు కాస్త డబ్బు కావాలి, అది కూడా అప్పుగానే నేను తిరిగి ఇచ్చేస్తాను, 1,00,000 రూపాయలు కావాలి అర్జెంట్ అని అనగానే ఇంకా ఇలా అంటాడు సంజు, లక్ష ఏంటి, 2 లక్షలు తీసుకో, అయినా అప్పేంటి, నేను నీకు అప్పిస్తే నువ్వు తిరిగి నాకు ఇవ్వాలా, అదేం వద్దు అని అంటాడు. నిజంగా ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. 1,00,000 రూపాయలు ఇచ్చి మా బావ మళ్ళీ వద్దంటున్నాడంటే 5 లక్షలు అడగాల్సింది, ఛ నేనే తప్పు చేశాను అని అనుకుంటూ ఉంటాడు. ఏంటి బావ ఆలోచిస్తున్నావు, ఏమైంది అని అంటే, అబ్బే ఏదైనా అవసరమైతే అడుగుతాను బావా, ఇప్పుడైతే 1,00,000 రూపాయలు చాలు, ఇవి నేను తిరిగి ఇచ్చేస్తాను అని అనగానే, అవునా తిరిగి ఇచ్చేస్తావా, ఒక్క రోజులో ఇచ్చేస్తావా అని అంటాడు సంజు. ఒక్కరోజా అని అంటాడు. సరే ఎప్పుడిస్తావు అని అంటే, అదేంటి ఇందాకే కదా డబ్బులు వద్దు అన్నాడు, ఇప్పుడేంటి ఎప్పుడు తిరిగిస్తావు అంటున్నాడు అని అనుకొని, అమ్మో పలానప్పుడు తిరిగిస్తాను అని చెప్పాననుకో, ఆ టైంలో తిరిగి ఇవ్వలేదనుకో వచ్చి ఇంట్లో గొడవ చేస్తాడు, లేదంటే మౌనికతో చెబుతాడు, మౌనిక అమ్మతో అందరితో చెప్తుంది, అప్పుడు మరోసారి నా పరువు పోతుంది. ఈసారి ఏకంగా మా నాన్న మా అమ్మ నన్ను మెడపట్టి బయటికి గెంటేస్తారు. ఆడపిల్ల ఇంట్లో డబ్బు అప్పు చేసి మా పరువు పోగొడతావా అంటూ నన్ను చెడామడా తిడతారు. కాబట్టే నేనేం చేస్తానంటే అని చెప్పి, బావా మనిద్దరి మధ్య అప్పేంటి బావా, నువ్వు నాకు ఇస్తున్నావు అంతే, నేను ఇస్తానో ఇవ్వనో అని నువ్వు అడగలేదు, నేనే అలా మాట్లాడి నిన్ను బాధ పెట్టాను. అంతకు ముందు నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నావు, ఏదైనా అవసరమైతే అడుగు అన్నావు కదా, అందుకే అడుగుతున్నాను, నేను తిరిగి మళ్ళీ ఇచ్చేస్తాను అని అనేసరికి నీకు కాస్త కోపం అనిపించింది, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే, వీడికి డబ్బు ఆశ డబ్బు పిచ్చి బాగా ఉన్నట్టుంది, చెప్తానురా చెప్తాను నీ సంగతి అని అనుకొని, సరే ఇప్పుడే నేను డబ్బు పంపిస్తాను, ఈ డబ్బు నాకేం ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎప్పుడైనా నీ దగ్గర ఉన్నప్పుడు ఉంటే ఇవ్వు లేకపోతే లేదు అని చెప్పి అంటాడు. నువ్వెంత మంచి బాడివి బావా, మా చెల్లెలికి నువ్వు దొరకడం నిజంగా మా చెల్లెల అదృష్టం, మా అందరి అదృష్టం, ఎంత మంచి మనసో నీది అని పొగుడుతాడు. ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఆ తర్వాత 1,00,000 రూపాయలు అకౌంట్లోకి పంపించడంతో ఆ డబ్బు రోహిణికి ఇస్తాడు. రోహిణి ఆ డబ్బు సీక్రెట్గా వెళ్ళి వర్ధన్కి ఇస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన ప్రభావతి బాగా తినేసి నిద్రపోతుంది పగలు. ఇక అలా నిద్రపోగానే తనకి ఒక భయంకరమైన పీడకల వస్తుంది. అదేంటి అంటే మౌనిక చాలా ప్రమాదంలో ఉన్నట్టు, తను మంటల్లో కాలిపోతున్నట్టు. ఇక మంటలతోనే పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా నన్ను కాపాడండమ్మా, నా భర్త మంచివాడు కాదు, నా భర్త నన్ను చంపాలని ప్రయత్నించాడు, నేను పారిపోతుంటే నా మీద ఇలా కిరోసిన్ పోసి నిప్పు పెట్టాడమ్మా అని ఏడుస్తూ ఇక తలడిల్లిపోతూ చెప్తూ ఉండగా ప్రభావతి గుండెలు పగిలేలా రోదిస్తూ, అమ్మా అమ్మ మౌనిక, నీకేంటమ్మా ఈ పరిస్థితి? అత్తారింట్లో సంతోషంగా ఉన్నావని ఇన్నాళ్ళు అనుకున్నాం, కానీ నీకు ఈ పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదమ్మా. పెళ్లి చేసి పంపించాను, కానీ డబ్బుంది సుఖపడతావు అనుకున్నానే, కానీ అక్కడ నీ జీవితం ఎలా ఉందో, నువ్వెలా ఉంటున్నావో నేను తెలుసుకోలేకపోయాను. అందుకని ఈరోజు ఇలా నువ్వు కళ్ళ ముందు కనబడుతున్నావు. నా కూతురే నాకు లేకుండా చేశారు నీ అత్తింటి వాళ్ళు. వాళ్ళని నేను వదిలిపెట్టను. గుండెల్లో ఇంత బాధ దాచుకున్నావు, కనీసం అమ్మా నువ్వెలా ఉన్నావో, నీ కాపురం ఎలా ఉంది, నిన్ను వాళ్ళు ఎలా చూసుకుంటున్నారు అని నా కూతుర్ని ఏ రోజు నిన్ను దగ్గరికి పిలిచి అడగలేదు. అలా అడగకుండా ఉన్నందుకు దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు అని ఏడుస్తూ, అమ్మా బాలు, ఒరే మనోజ్, మీనా, రోహిణి, ఎవరైనా నా కూతుర్ని కాపాడండి. నా కూతురు ప్రాణాలతో నా కళ్ళ ముందు ఉండాలి. నా కూతురు చావు బ్రతుకుల్లో ఉంది, మృత్యువుతో పోరాడుతుంది. ఎలాగైనా నా కూతురు బ్రతకాలి. దాని జీవితాంతం కళ్ళల్లో పెట్టుకొని నేను చూసుకుంటాను. నా కూతురు నాకు బరువు కాదు. తనకి ప్రాణం ఉంటే చాలు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నేను తనని కంటికి రెప్పలా చూసుకుంటాను. కాపాడండి, ఎవరైనా కాపాడండి, కాపాడండి అంటూ ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే మీనా అప్పటికి, ఏంటి అత్తయ్య గారు ఇంత టైం అయినా లేవలేదేంటి? అత్తయ్య గారికి ఈ టైంలో కాఫీ తాగే అలవాటు ఉంది, ఇంకా మొద్దు నిద్రపోతున్నారేంటి అని చెప్పి కాఫీ కప్పు తీసుకొని వచ్చి అత్తయ్య గారు అత్తయ్య గారు అంటూ డోర్ కొడుతుంది. ఇంకా సౌండ్ ఎక్కడో ప్రభావతికి వినిపించి ఉలిక్కిపడి లేస్తుంది. ఇక ఒళ్ళంతా చెమటలు పట్టేసి కంగారు పడిపోతూ గుండె దడదడ కొట్టుకుంటూ ఉంటుంది ప్రభావతి గజగజ వణికిపోతూ. అమ్మా ఇది కల, ఇది నిజం కాదా? ఇది నిజమని తల్లడిల్లిపోయాను. నా కళ్ళల్లో నా కూతురే కనిపిస్తుంది. ఇది కల అయింది దేవుడా అంటూ సంతోషపడిపోతుంది. ఇంకా తర్వాత డోర్ ఓపెన్ చేస్తుంది. మీనా ఏమో చేతిలో కాఫీ కప్పుతో, ఏంటత్తయ్య గారు ఎంతసేపటి నుంచి డోర్ కొడుతుంటే డోర్ ఓపెన్ చేయరేంటి? మీకోసం కాఫీ తెచ్చాను.
అని అనగానే ప్రాణం లేచొచ్చినట్టుంటుంది ప్రభావతికి. ఆ టైంలో మీనాని చూస్తే సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టు చేతిలో శూలం పట్టుకొని ఓ చేత అభయం ఇచ్చినట్టు ప్రభావతికి అనిపిస్తుంది. నేంటి ఈ పూలగంప ఈరోజు నాకు ఓ దేవతలా కనిపిస్తుందేంటి? తనని ఎప్పుడు నేను చీదరించుకునేదాన్ని, కానీ మీనాలో నాకు దేవుడు కనబడుతున్నాడేంటి అని చెప్పేసి అలా చూస్తూ ఉంటే, అత్తయ్య గారు ఏమైంది అత్తయ్య గారు, ఎందుకు మీరు ఇలా పరధ్యానంగా ఉన్నారు అని అనగానే, అబ్బే అదేమీ లేదమ్మా, రా ఇలా కూర్చో అని అంటుంది. అత్తయ్య గారేంటి నన్ను కూర్చోమంటున్నారు, ఎప్పుడు ఇలా మాట్లాడరు నాతో అని అనుకుంటూ ఉంటుంది. రా ఇలా కూర్చో ఒకసారి అని తన పక్కన మంచం మీద కూర్చోబెట్టుకుంటుంది. ఇక కాఫీ కప్లో కాఫీని సాసర్లో కాస్త పోసి, ఇది నేను తాగుతాను, ఇది నువ్వు తాగు అని అంటుంది. ఏంటత్తయ్య గారు ఇలా ప్రవర్తిస్తున్నారేంటి అని అంటే, ప్రవర్తించడం కాదమ్మా మీనా, నీతో ఒక విషయం చెప్పాలి. ఇప్పటికీ నా ఒంట్లో వణుకు తగ్గలేదు, ఓ భయంకరమైన కల వచ్చింది మీనా అని చెప్పి మీనాకి తనకి వచ్చిన కల చెప్పడంతో మీనా షాక్ అయిపోతుంది. ఇక షాక్ అయిపోయి ప్రభావతి చేతిని పట్టుకొని, అత్తయ్య గారు మీరు కంగారు పడకండి, మీకు వచ్చింది కేవలం కల మాత్రమే. పగటి కలలు ఎప్పుడు నిజం కావు, అలా ఎప్పటికీ జరగదు. అయినా మౌనిక ఏం జరిగినా నాకు చెబుతుంది, తను ఇలాంటి బాధని ఎప్పటికీ తెచ్చుకోదు, మీరు ధైర్యంగా ఉండండి, ఈ పరిస్థితి తనకి ఎప్పటికీ రాదు అని అంటూ ఉండగా ప్రభావతి మాత్రం, నువ్విలా చెప్తున్నావు కానీ నాకు బాధ ఉండదా? ఓ తల్లిగా నాకు ఎంత బాధ ఉంటుంది, నా దగ్గర ఏదైనా తను దాస్తుందేమో, సంతోషంగా ఉంటే పర్వాలేదు, అలా కాదని ఇంకేదైనా దాచిపెడితే గనక నేను తట్టుకోలేను అని అంటుంది. అత్తయ్య గారు అలా ఏమీ జరగదు, ఒకవేళ మీరు అనుకుంటున్నట్టు ఏవైనా గొడవలు మనస్పర్ధలు ఉంటే మౌనిక ఈ కాలం పిల్ల, పంటి బిగువున భరిస్తూ భరిస్తూ చావు దాకా తెచ్చుకోదు. తన ప్రాణాలే పోతాయి అనుకుంటే తను తన ప్రాణాలు పొరపాటున కూడా ఒక మూర్ఖుడు కోసం త్యాగం చేయదు. తను నిలబడి పోరాడుతుంది. ఇంకా అవసరమైతే తాళిని తెంచి వాడి మొహం మీద వేసేసి ఇంటికొస్తుందే కానీ మీకు గుండె కోత పెట్టదు. తన ప్రాణాలు ఒక మూర్ఖుడు కోసం తీసుకోదు. ఒకడు చంపుతుంటే తన ప్రాణాలు తీసేయమని నిలబడదు. అందుకనే మీరు ధైర్యంగా ఉండండి అత్తయ్య గారు. సరే, మౌనికని ఫోన్ చేసి నేను ఇంటికి రమ్మని చెప్తాను. వాళ్ళతో మాట్లాడి ఒక 2 రోజులు ఇక్కడికి పంపించమని నేను అడుగుతాను. అప్పుడు తల్లి కూతుర్లు మాట్లాడుకోండి, మనస్ఫూర్తిగా మాట్లాడుకోండి అత్తయ్య గారు. ఇంకా ఈ బాధ ఈ టెన్షన్ మీకు కూడా ఉండవు. మీరు ఒకటే కంగారు పడుతున్నారు, ఆ కంగారు వద్దు.
అయినా మీరెవరికైనా అన్యాయం చేశారా ఏంటి మీకు అన్యాయం జరగడానికి అని చెప్పేసి కాఫీ కప్పు తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆ మాట ప్రభావతికి ఎక్కడో గుచ్చుకుంటుంది. నేను ఒకరిని బాధ పెట్టారా ఏంటి మిమ్మల్ని వేరే వాళ్ళు బాధ పెట్టడానికి అని మీనా అంది. నాకు తెలిసి నేను ఎవరిని బాధ పెట్టలేదు. మీనాని, మీనా కుటుంబాన్ని చాలా బాధ పెట్టాను, మాటలతోనూ చేతలతోనూ. ఇక నుంచి వాళ్ళని నేను బాధ పెట్టకూడదు అని ప్రభావతి అనుకుంటుంది. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? ఇక మౌనిక ఏడ్చుకుంటూ ఇంటికొచ్చి, అమ్మా నీ పెద్ద కొడుకు ఎలాంటి పని చేశాడో తెలుసా? వాడికి డబ్బులు అవసరమైతే ఎవరినైనా అడిగి తీసుకోవచ్చు కదా, మా ఆయన్ని అడిగి తీసుకున్నారు. ఆయన దగ్గర నేను ఎంత చులకనైపోతాను. ఆయన నా పుట్టింటి వాళ్ళ గురించి చులకనగా మాట్లాడి మీ అన్నయ్య గతి లేక నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకున్నాడు, ముష్టి అడుక్కున్నాడు అని నన్ను ఇలా తక్కువ చేసి, మీ గురించి తక్కువ చేసి నా దగ్గర మాట్లాడితే ఎలా ఉంటుందమ్మా? నువ్వైనా చెప్పవా అన్నయ్యకి అని మరి ఏడ్చుకుంటూ వచ్చి చెబుతుందా? ఆ మాటతో ప్రభావతి శివాలెత్తుతుందా? నా దగ్గర వీడు అప్పులు చేయించి నా దగ్గర చేయించిన మోసాలు సరిపోక ఇంకా నా కూతురు మీద కూడా పడ్డాడా? దాని కాపురం మీద కూడా వాడి కళ్ళు పడ్డాయా? ఇక దాని దగ్గర కూడా చేయి చాపడం మొదలు పెట్టాడా? అప్పులు అక్కడ కూడా చేయడం మొదలు పెట్టాడా? వాడి సంగతి చెబుతాను అని చెప్పేసి కోపంతో ఎప్పుడెప్పుడు మనోజ్ వస్తాడా అని ఎదురు చూసేసరికి ఇక మనోజు, అమ్మా చాలా అలసిపోయాను, జ్యూస్ కావాలి అని అంటాడు. జ్యూసా? నీకు జ్యూస్ కావాలా అని అంటే, అవునమ్మా, కాస్త ఎక్కువ కూలింగ్ కావాలి, నాకు జ్యూస్ కావాలి అని చెప్పగానే చెంప గట్టిగా పగలగొడుతుంది ప్రభావతి. ఇప్పుడు ఎలా ఉందిరా జ్యూసు? చల్లగా ఉందా? కూలింగ్ ఏమన్నా తగ్గిందా? చెప్పు, ఇంకా గట్టిగా ఇస్తాను అని అంటే, అమ్మా ఏంటమ్మా ఇది అని అనగానే ఇంకా సుమతి వస్తుంది. సుమతిని చూపించి, మీ చెల్లెల దగ్గర, మీ చెల్లెల భర్త దగ్గర అప్పు చేశావా లేదా అని మరి నిలదీస్తుందా? తర్వాత కథ ఏం జరుగుతుంది, ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.